Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, ఇవాళ వరల్డ్స్ జానపద డే అన్నమాట. సో దానికోసం అని చెప్పేసి మా పిల్లలు జానపద నృత్యం ప్రదర్శించడానికి శిల్పారామంలో అయితే హాజరైపోయారు. సో వాళ్ళ టీమ్ మెంబర్స్ అంతా కూడా రెడీ అయిపోయారనమాట. సో వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట ఇక్కడ నృత్య ప్రదర్శన చేయడానికి. సో నాకైతే అసలు ఫ్రీజ్డ్ మూమెంట్స్ మీరే చూడండి.
Monika Priya, Jaswitha Gupta, Jaswitha Gupta, Jaswitha Gupta, Jaswitha Gupta, Jaswitha Gupta, B Sahithi.
ఇది ప్రతి ఒక్క పేరెంట్ డ్రీమ్. ఎందుకంటే ఎంతో కష్టపడి పేరెంట్స్ పిల్లల్ని చదివించడం కానీ, లేదు అదర్ యాక్టివిటీస్లో జాయిన్ చేయడం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో కానీ ముందంజలో ఉంటారు. అదేవిధంగా వాళ్ళు నేర్చుకొని వాళ్ళు పర్ఫామ్ చేసి స్టేజ్ పైన ఇలా సత్కారాలు అందుకుంటూ ఉంటే ప్రతి ఒక్క కన్న తల్లిదండ్రులకి పొందే ఆనందం అసలు వర్ణనాతీతం. నాకైతే ఫ్రీజింగ్ మూమెంట్ అనే చెప్పాలి. నేనైతే అలా ఫ్రీజ్ అయిపోయా, కంట్లో వాటర్ కూడా వచ్చేసింది నాకు. వాళ్ళ గురువు గారైనటువంటి సునీత మేడంకి thank you so much. ఎంత పేషెన్సీగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నీట్గా పర్ఫార్మెన్స్ అనేది నేర్పించి స్టేజ్ పర్ఫామ్ చేయడానికి మంచిగా సహకరించుకున్న నేర్పించినటువంటి సునీత మేడం గారికి thank you so much. And మీ పిల్లల్ని కూడా మీరు జాయిన్ చేయాలనుకుంటే మేడంకి 2 ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి తిరుపతిలో. సో బైరాగపట్టెడలో ఒకటి, పద్మావతిపురంలో ఒకటి. మీకు ఎక్కడ కన్వీనియంట్ అయితే అక్కడ జాయిన్ చేయించవచ్చు. చాలా పేషెన్సీగా చెప్తారు. అండ్ మేడమే కిడ్స్కి మేకప్ కూడా వేస్తున్నారనమాట. ఇంకా ఇంతమంది పిల్లలకి మేడమే రెడీ చేయాలంటే కష్టం కాబట్టి ఇంకా మేము కూడా ఎవరెవరి పిల్లల్ని వాళ్ళు రెడీ చేసుకున్నాం అనమాట. మేకప్ మాత్రం మేడం వేసేసి పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంకా hair do and sari drape మాత్రం మేము చేసేసామన్నమాట. సో ఇప్పటికే చాలా టైం అయింది కదా, సో ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకి పారాని పెట్టేసి ఇంకా వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ అయితే చూపించారనమాట, sari drape and hair do ఎలా వేయాలి అని చెప్పి. సో అదేవిధంగా రిమైనింగ్ పేరెంట్స్ అంతా కూడా వేసేసారనమాట. నిజంగానే చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది స్టేజ్ పైన అలా తీసుకోవడం. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది, అందరికీ అలాగే అనిపిస్తుంది. సో కిడ్స్ కూడా అర్థం చేసుకోవాలన్నమాట, పేరెంట్స్ ఎందుకోసమని మన కోసం ఇంత కష్టపడుతున్నారు అని. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ వెనకాల ఎంత వాళ్ళ ప్రాక్టీస్ ఎంత ఉంటుంది, మేడం శ్రమ ఎంత ఉంటుంది అండ్ పేరెంట్స్ కష్టం ఎంత ఉంటుంది అనేది వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటే వాళ్ళు ఇంకా మంచిగా పర్ఫామ్ చేయొచ్చు. సో ఇలా వాళ్ళని రెడీ చేసేసి నీట్గా ఇంకా ఫైనలీ స్టేజ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయామన్నమాట. సో మేడం కూడా మంచిగా కోఆపరేటివ్ అండ్ మంచిగా నేర్పిస్తారు. అండ్ ఎంత పేషియన్సీగా వాళ్ళకి స్టెప్స్ అవి అసలు చాలామందికి ఒళ్ళొంగదు, అలాంటిది అందరి దగ్గర ఒకే విధంగా పర్ఫార్మెన్స్ చేయించడం అంటే చిన్న విషయం కాదు. సో మేము 1 2 రెడీ చేయడానికే ఇంత అలసిపోతాము, అసలు మేడంకి అసలు అల్పనది ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. చాలా పేషెన్సీ వాళ్ళ పిల్లలతో ఏగి తర్వాత ఇంతమంది పిల్లలతో ఏగాలంటే నిజంగా టీచర్స్ అనేవాళ్ళు చాలా గ్రేట్ అబ్బా, గురువులు అనేవాళ్ళు మనతో కూడా ఏగే ఉంటారు కదా. సో ఇలా అయితే రెడీ చేసేసి తీసుకెళ్ళిపోయాము. మంచిగా పర్ఫామ్ అయితే చేసేసారు. అండ్ పర్ఫామ్ చేసిన తర్వాత మంచిగా పురస్కారం అందుకున్నందుకు అసలు ఒక మెమరబుల్ మూమెంట్ లాగా చెప్పచ్చు అనమాట. సో ఇది జానపద డే కాబట్టి జానపద నృత్యం అనేది ప్రదర్శిస్తున్నారు వీళ్ళు. సో నేను ఆల్రెడీ లైవ్ వీడియో అనేది పోస్ట్ చేశాను, వీళ్ళ సాంగ్ కోడిబాయ లచ్చమ్మది అని ఒక సాంగ్ అనమాట. ఆ సాంగ్కి వీళ్ళు పర్ఫామ్ చేశారు. సో ఫైనల్లీ ఎట్టకేలకి మా పొట్టమ్మకి డ్రెస్ అయితే సెట్ చేసేసాను. మా పెద్ద పాపకైతే ఈజీగా అయిపోయింది శారీ డ్రేపింగ్. ఇది చిన్నది కదా, సో శారీ పెద్దది అవుతుంది కదా, అడ్జస్ట్ చేస్తూ కట్టడానికి చాలా టైం పట్టిందనమాట. అది మా వాళ్ళ డాన్స్ అండ్ వాళ్ళ డాన్స్ వెనకాల ఉన్నటువంటి కష్టాలు అండ్ నా శ్రమ. ఇంకా శారీ డ్రిప్పింగ్ అంతా అయిపోయిన తర్వాత జ్యువెలరీస్ అన్నీ పెట్టేసి ఇంకా వాళ్ళని రెడీ చేసి తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇవాల్టి వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So see you soon on next video. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు stay tune to my channel, keep watching. చూసిన వాళ్ళు డెఫినెట్గా లైక్ చేయండి.